నమస్తే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈ రోజు మీ ముందుకు వచ్చేసాం ఒక సూపర్ కలెక్షన్ తో సాటర్డే స్పెషల్ వీడియో. సో ఇంతకీ మన షాప్ ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? సో ప్రతిరోజు చూస్తాము కానీ అడ్రస్ మాత్రం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో మీకు ఈ రోజు చెప్తున్నా, welcome back to Surat market. So ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి, Surat Bombay discount store. ప్రతిరోజు సరికొత్త ఆఫర్స్ తో సరికొత్త డిస్కౌంట్స్ తో మీ ముందుకు వచ్చేస్తుంది స్పెషల్ వీడియో. సో మీరు కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ అనమాట. బిజినెస్ చేసే వాళ్ళకైతే మన వీడియోస్ మన షాపు సూపర్గా ఉంటుంది, తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. మరి విజిట్ చేయాలన్నా మరి అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్. సో మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ ఉంటుంది, Surat Bombay discount store. Shop number 101, 102, 103, 104. So ground floor లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో మన దగ్గర ప్రతి ఐటమ్ ఉంటుందండి, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్. సో ఈ రోజు వచ్చిన అప్డేట్ కలెక్షన్ ఏంటో మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. ఐటము సూపర్ ఐటము, ఇప్పుడే మార్కెట్లోకి వచ్చింది. సూపర్ ఐటమ్ అని నేను చెప్పట్లా, ఇది రన్నింగ్ ఐటము. సో చాలామంది కస్టమర్స్ తీసుకెళ్తూనే ఉన్నారు, మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. అలాంటి ఫస్ట్ క్లాసు బెస్ట్ ఐటమ్ అనమాట ఈరోజు మీకు ఇస్తున్న ఒక సూపర్ ప్రైస్లో. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరికి మంచి లాభం తీసుకొచ్చిన ఐటము. ఒకవేళ మీరు ఇప్పటి వరకు తీసుకెళ్ళకపోతే అమ్మకపోతే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకోండి, లేదంటే షాప్కి వచ్చినా తీసుకోండి. సింగిల్ సెట్ కూడా ఈరోజు <clears throat> వీడియోలో చూపించేది సింగిల్ సెట్ నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కాదండి, సింగిల్ సెట్. సెట్ అంటే ఏంటి? సపోజ్ ఇది ఉంది, సెట్ అంటే ఆ రంగులు వస్తాయి, దీన్ని సెట్ అంటారు. ఇట్లా సింగిల్ సెట్ అని తీసుకోవచ్చు. సో ఈరోజు స్పెషల్ ఆఫర్ వీడియోలో నేను మీకు అందిస్తున్నాను సూపర్ ప్రైస్. సో శారీ మొత్తం కూడా చెప్పా కదా, కంప్లీట్ స్టోన్ వర్క్ అనమాట, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సూపర్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. శారీ ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది మాత్రం ఒక భాషలో చెప్పాలంటే చీప్ అండ్ బెస్ట్. అంటే ఈ ప్రైస్కి మాత్రం ఇది ఫుల్ వర్తబుల్, వర్త్ వర్మ వర్త్ అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే క్లాత్ చాలా మంచిగా ఉంటుంది. ఇది మంచి బ్రాండెడ్ కంపెనీ నుంచి శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, చాలా హైలైట్గా ఉంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ అండి నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 299 రూపీస్ మాత్రమే. సో మంచి ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్కి మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్ చెప్పా కదా, సూపర్ ప్రైస్ అనమాట. జస్ట్ 299 రూపీస్ మాత్రమే. తొందరగా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ మాత్రం చాలా డిమాండ్ ఉందండి, చాలా ఫాస్ట్గా వెళ్తుంది ఐటమ్ కూడా. తీసుకెళ్ళిన ప్రతి ఒక్క కస్టమర్ కూడా మంచిగా అమ్మామన్నా మంచి లాభం వచ్చిందని చెప్తున్నారు, ఓకేనా? సో ఈరోజు ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంది, ఇంకొక స్పెషల్ ఆన్లైన్ ఐటమ్ ఉంది, ఆఫర్ ఐటమ్ ఉంది, అన్ని ఐటమ్స్ ఈరోజు చూద్దాం. ఈ ఐటమ్ అయితే 299 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక అద్భుతం అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి మరొక ఐటమ్ అండి. ఇది మాత్రం ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. ఇది మాత్రం ఈరోజు ఖచ్చితంగా స్పెషల్ ప్రైస్ మీకు దొరుకుతుంది. ఒక మంచి బ్రాండెడ్ వాటికా బ్రాండెడ్ నుంచి యాక్చువల్గా 450 అమ్మిన ప్రైస్. యాక్చువల్గా ఇది 450 ఆ ప్రైస్లో అమ్మాము బాక్స్ ప్యాకింగ్లో. ఈరోజు మీకోసం ఒక మంచి ఆఫర్లో దొరుకుతుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఆఫర్ ప్రైస్, ఖచ్చితంగా ఆఫర్ ప్రైస్, ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
సో ఎక్స్క్లూజివ్గా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా కంప్లీట్గా హెవీ ఫ్యాబ్రిక్ అండి. వాటికా అంటే మీకు తెలుసు, suratలో ఒక టాప్ బ్రాండెడ్లో ఒకటి. ఇది వచ్చేసరికి మంచిగా సిల్వర్ హెవీ ఫాయిల్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో బార్డర్ చూపించు. కలర్స్ మ్యాచింగ్ కూడా మంచి కలర్స్, సూపర్ కలర్స్ మ్యాచింగ్ అండి. చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. బార్డర్ కూడా మొత్తం కంప్లీట్గా హెవీ సిల్వర్ ఫాయిల్ వస్తుంది వచ్చేసరికి. చూడండి, బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్, చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో చెప్పే కదా, ఇది మాత్రం ఒక క్యాట్లాగు, బాక్స్ ప్యాకింగ్, చాలా ఎక్స్క్లూజివ్ ఐటము. సో ఈ రోజు మీకు మాత్రం ఖచ్చితంగా ఒక మంచి ప్రైస్లో దొరుకుతుంది, మిస్ చేసుకోవద్దు. 8 రంగుల కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. 8 రంగులు కూడా సూపర్గా ఉంటుంది. సో ప్రైస్ చెప్పమంటారా? ఈ రోజు నేను మీకు అందిస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 329 రూపీస్ మాత్రమే. చూడండి కలర్స్ మ్యాచింగ్ చూడండి, మంచి కలర్స్ మ్యాచింగ్ అనమాట. సో ఇది మాత్రం మళ్ళీ చెప్తున్నాను, పర్టికులర్గా ఈ ఐటమ్ మాత్రం అమ్మాలా మర్చిపోవాలా. సో మళ్ళీ ఈ ఐటమ్ ఉందా అన్న ఇంకొక సెట్, ఒక సెట్ బుక్ చేసుకొని మీరు అమ్మిన తర్వాత అన్న మంచిగా అమ్మానన్న ఇంకో సెట్ ఉందా అని మాత్రం అడగద్దు. ఎందుకంటే ఇదంతా లిమిటెడ్ స్టాకు, లిమిటెడ్ వెరైటీ. అమ్మాలా మర్చిపోవాలా అంతే, జస్ట్ అమ్మటం మర్చిపోవడం. ఇదంతా కూడా ఆఫర్ ప్రైస్లో దొరుకుతుంది అనమాట. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, చాలా డిమాండ్ స్టాక్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ ఐటమ్ మాత్రం మీ స్టాక్లో కలుపుకోండి, మంచి లాభం తీసుకొచ్చి పెట్టింది. 329 రూపీస్ మాత్రమే. చూడండి కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. వాటికా మంచి బ్రాండెడ్ నుంచి ఒక offer item, so don't miss it, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్. సో మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? కొత్తగా చూస్తున్నారా? ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చేసుకోవాలనేది కూడా చెప్తాను. మీరు ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఎందుకంటే మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. కొంచెం తగ్గించండి, ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. టాప్స్, లంగాలు, జాకెట్లు, అసలు ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుంటా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది. Tops, leggings, jeans, inner wears, 2 pieces, 3 pieces, ఇలా చెప్పుకుంటూ పోతే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. లంగాలు జాకెట్లే కాదు, చూడండి catalogues, cotton saris, fancy saris, పట్టు శారీస్, ఎన్నో రకాల వెరైటీస్ అనమాట. సో మీరు ఒక 50 రకాలు ఉంటాయి అనుకుని వస్తే ఇక్కడ 150 రకాలు దొరుకుతాయి అనమాట. అలాంటి మీకు the best wholesale shop అండి surat Bombay discount store. ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాపు. ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? సో ఈరోజు చెప్పా కదా ఒక ఆఫర్ ప్రైస్లో ఐటమ్ ఉంది అని. సో ఐటమ్ ఏంటో అంతే, జస్ట్ అమ్మాలా మర్చిపోవాలా అంతే కాన్సెప్ట్. ఇది స్పెషల్ ఐటమ్ అంటారు. ఈ ఐటమ్ వచ్చేసరికి యాపిల్ సిల్క్ అంటారు అనమాట. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మొత్తం 3D షేడ్లో ఇవి వచ్చేసి మిక్స్ ఐటమ్ అంటారు. చూడండి, అంటే శారీలో ఎక్కడైనా ఏదైనా మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు. సో వచ్చినా మీదే బాధ్యత, రాకపోయినా మీదే బాధ్యత, చూసుకోవాలా అమ్ముకోవాలా. సో ఇవి స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. యాక్చువల్గా ఇవన్నీ మార్కెట్ ప్రైస్ మీ అందరికీ తెలుసు, 350, 400 అలా ఉంటుంది హోల్సేల్ ప్రైసే. మీరు 550, 600కి యాక్చువల్గా అమ్ముతూ ఉంటారు జనరల్గా. కానీ ఈరోజు మిక్స్లో వచ్చినాయి అనమాట. ఇది బ్లౌజ్ ఏదైనా మిస్టేక్ ఉంటే ఉన్నా ఉండకపోయినా కూడా అది మీరు బాధ్యత తీసుకోవడమే. సో ఏదో ఒక ప్రైస్కి అమ్ముకోవడమే. కానీ మంచి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో వచ్చిన స్పెషల్ ఏంటో చెప్తాను.
సో ఇది ఒక ప్యాకెట్లో 10 వస్తాయండి. ఒక ప్యాకెట్లో 10 వస్తాయి అనమాట. సో 10 కూడా మొత్తం కాస్ట్లీ ఐటమ్స్, అంటే 350, 400, 450 దాకా రేంజ్ ఉన్న ఐటమ్స్ అన్ని మిక్స్ అయ్యి వస్తాయి అనమాట వీటిలో వచ్చేసరికి. సో చూడండి ఏం వస్తాయి, ఎలాగ వస్తాయి, అన్ని హెవీస్ అనమాట. Heavy dola fabrics, heavy jute fabrics. ఇదిగోండి ఒక ప్యాకెట్లో 10 వస్తాయి. 1 2 3 4 5 6 7 9 10. ఒక ప్యాకెట్లో 10 వస్తాయి. సో ఈ 10 డిజైన్స్ ఎలా వస్తాయి ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఒకటి రెండు డిజైన్స్ కూడా మారచ్చు, ఎగ్జాక్ట్గా ఈ డిజైన్స్ వస్తాయని చెప్పట్లా, కొంచెం డిజైన్స్ కూడా మారుతాయి, కానీ మ్యాక్సిమం ఇలానే ఉంటాయి. సో ఇలా సెట్ వైజ్గా తీసుకోవాలి. సో చూడండి వీటిలో ఏమేమి ఐటమ్స్ వస్తాయి చూసారా. డోలా ఈ ఫ్యాబ్రిక్లో డోలా ఈ డిజైన్ బాగా రన్నింగ్ ఉంది. ఈ ఐటమ్ ఫ్రెష్ వచ్చేసరికి 450 రూపీస్ ఉంది. ఫ్రెష్ అంటే ఇది ఫ్రెష్ కాదా అంటే కాదు, ఫ్రెష్ ఇది ఖచ్చితంగా, ఇది కూడా ఫ్రెష్. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్తున్నా. చూడండి జాక్వాడ్ అంటారు దీన్ని, జాక్వాడ్ బ్రాసో అంటారు. అవుట్ లైనింగ్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇది క్రష్. సో క్రష్ ఐటమ్ తెలుసు కదా మీకు ఏం ప్రైస్ ఉంటుందో, 450, 500 market price crush. So next వచ్చేసరికి అది కూడా చేతి ఒకసారి చూడండి. ఇప్పుడైతే ప్లేన్ మామూలుగా నడవట్లేదు, సూపర్గా నడుస్తుంది, తెలుసు కదా మీకు. ప్లేన్ చాలా స్పెషల్గా నడుస్తుంది. వావ్, చూసారా సాటిన్ బార్డర్ ఎలా ఉందో. సో ఇట్లా అన్ని మిక్సింగ్స్ వస్తాయి అన్నమాట. ఐటమ్ వచ్చింది హెవీ క్రష్ అండి, జకాడు. అది చూడండి అసలు హెవీ క్రష్ జకాడు, ప్యూర్ అనమాట. ఇది ప్యూర్ ఒరిజినల్ జరీ. యాక్చువల్గా ఇది ఒరిజినల్ మార్కెట్ ప్రైస్ 950 ఉంటుంది ఒరిజినల్ మార్కెట్ ప్రైస్. షోరూంలో దీని వాల్యూ తెలియాలంటే షోరూమ్కి వెళ్ళాలి, షోరూంలో బాక్స్లో పెట్టి అమ్ముతారు. సో ఇట్లా వచ్చేస్తాయి మిక్సులు. ఖచ్చితంగా ఈ ఐటమ్ మీరు కావాలి అనుకుంటే ఒక సెట్లో 10 వస్తాయండి. వావ్, చూసారా ఎంత స్పెషల్గా ఉందో, చాలా రోజులు అయిపోయింది ఇలాంటి ఐటమ్ వచ్చేసరికి. సో ఒక సెట్లో 10 వస్తాయి, 10 కూడా ఇలా డిఫరెంట్గా వస్తాయి అనమాట. చూడండి 10 కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మిక్సింగ్ ఐటమ్ అంటారు. ఈ ఐటమ్ ఈ రోజు నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ వచ్చేసరికి 269 రూపీస్ మాత్రమే. ఆఫర్ ప్రైస్, అమ్మాలా మర్చిపోవాలా, జస్ట్ అమ్మండి మర్చిపోండి అంతే. మంచి ఆఫర్, మంచి లాభం తీసుకోండి, మర్చిపోండి. మళ్ళీ ఐటమ్ వస్తే పెడతా. సో లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, 269 రూపీస్ మాత్రమే. అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం 2-3 సెట్లు కలుపుకోండి, ఎందుకంటే ఇవన్నీ కాస్ట్లీ శారీస్. ఒక 2-3 సెట్లు కలుపుకుంటే ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి, ఎక్కువ మోడల్స్ కలుస్తాయి. ఖచ్చితంగా డివైడ్ చేసుకొని మంచి లాభానికి అమ్ముకోవచ్చు. దీంట్లో 500 అమ్మేది ఉంటుంది, 600కి అమ్మేది ఉంటుంది. ఒక 2 సెట్లు తీసుకున్నారు ఒక 20 చీరలు వస్తాయి. 18 శారీస్ మంచి లాభానికి 400, 450, 500కి అమ్మారు. ఒక 2 శారీస్ ఉన్నాయి పోవట్లా, ఏం చేయాలి దాని గురించి అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. 350కి అమ్మేయండి, 300కి అమ్మేయండి, 250కి అమ్మేయండి, ఖతం చేయండి. ఓకేనా? చాలా బాగుంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. బిజినెస్ చేసే వాళ్ళకి మంచి ప్రాఫిట్ తీసుకొచ్చే ఐటమ్. జస్ట్ 269 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్, డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్. ఒక మంచి ఫోటో కవర్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ప్రతిరోజు మీరు కొత్త మోడల్స్ చూడాలి అనుకుంటే, ప్రతిరోజు మీకు అసలు suratలో ఏం తయారవుతున్నాయి, కొత్త స్టాక్ ఏమొస్తుంది, కొత్త వెరైటీస్ ఏమొస్తున్నాయి మార్కెట్లో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్, డైలీ కొత్త మోడల్స్ ఇస్తా. సో ఇంతే కాకుండా ఇంకా మీరు మ్యాక్సిమం అవకాశం ఉన్నంత స్టోర్ ఎందుకు విజిట్ చేయమంటున్నాము అంటే, ఒక్కొక్క ఐటమ్ కోసం జనరల్గా మీరు ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి పరిగెడుతూ ఉంటారు, అవునా కాదా? ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి పరిగెడుతూ ఇటు ఒక్కొక్క ఐటెం కోసం ఒక్క దగ్గర పరిగెడతా ఉంటారు, నువ్వు కాదు వాళ్ళు. సో కానీ మన స్టోర్కి వస్తే ప్రతి ఒక్క ఐటెం, లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, కాటన్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డైలీ వేర్ చీరలు, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాట్లాగ్ శారీస్, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. సో మీరు పట్టు శారీస్ కావాలంటే ఒక షాపు పరిగెత్తాలా, దానికి లంగాలు కావాలంటే ఒక షాపు పరిగెత్తాలా, టాప్స్ కావాలంటే ఒక షాప్కి, లెగ్గిన్లు కావాలంటే ఒక షాప్కి, ప్లాజోలు కావాలంటే ఒక షాప్కి, జగ్గిన్ కావాలంటే ఇక తిరుగుతూనే ఉంటారా? మీ టైం వేస్ట్, మనీ వేస్ట్. పోనీ వెళ్ళిన షాప్లో మీకు సరైన ఐటమ్ దొరుకుతుందా, సరైన ప్రైస్ దొరుకుతుందా తెలియదు. సో మనం ఏం చెప్తున్నా ఏంటంటే, ఒకసారి మీరు బిజినెస్ చేసేవాళ్ళైతే ఒకసారి మన స్టోర్కి రండి. ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాపు, గుంటూరులో ప్రారంభమైపోయింది. మీరు కంప్లీట్గా చాలా బాగుంటుంది. ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఒకే చోట దొరుకుతాయి. సో మీరు కోరుకున్న ఐటమ్స్ అన్నీ ఒకే చోట ఉంటే ఇంకా హ్యాపీ, ఫుల్ హ్యాపీ కదా. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఉంటే ఇంకా డబుల్ హ్యాపీ. మంచి మీకు అనుకూలమైన ప్రైసెస్లో దొరికితే మస్తు మజా వచ్చేస్తుంది కదా. సో మస్తు మజా వచ్చేయాలంటే మన షాప్కి వచ్చేసేయండి. చూడండి, నెక్స్ట్ ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్గా మొత్తం జరీ లైన్స్ వస్తుంది అనమాట. సో జరీ లైన్స్ వస్తుంది, ప్యూర్ జరీ వస్తుంది, బార్డర్ కూడా. చూడండి, లాస్ట్ ఎండింగ్ బ్లౌజ్ అనమాట. లాస్ట్ ఎండింగ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు. శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, కొరియన్ స్పెషల్ అనమాట. ఇది కొరియన్ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్గా జరీ, బార్డర్ మొత్తం కూడా ప్యూర్ జరీ ఐటమ్ అనమాట. సో సూపర్గా ఉంటుంది, మంచి డిజిటల్ ఫ్యాబ్రిక్తో ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో అందిస్తాను. 8 రంగుల మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుందండి. 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? ఒక మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ కూడా వచ్చేసరికి జస్ట్ 345 రూపీస్ మాత్రమే, 345 రూపాయలు మాత్రమే. సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చెప్పే కదా, రీసెల్లర్స్కి మీకు మంచి మంచి లాభాలు తీసుకొచ్చే ఐటమ్. నా దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి, తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి ఇలాంటి ఐటమ్స్ కోసం. 345 రూపీస్ మాత్రమే, కేవలం 345 రూపాయలు మాత్రమే. ఇంకొక అద్భుతం ఉంది, ఈ రోజు వీడియో ఎండింగ్లో కూడా ఒక స్పెషల్ ఉంది. సో మార్కెట్లో ఎక్కడా దొరకని ఐటమ్, ఒక స్పెషల్ ఐటమ్ ఉంది నా దగ్గర. అది ఖచ్చితంగా మీరు చూస్తే వావ్ అంటారు. ఆ ఐటమ్ కూడా వీడియో ఎండింగ్లో ఇస్తాను, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్. సో రెగ్యులర్గా మీరు అనేక రకాల షాపులకు వెళ్తుంటారు, అనేక రకాల శారీస్ కొంటుంటారు, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేస్తుంటారు. సో వెళ్ళండి, మీకు నచ్చిన షాప్లో కొనుక్కోండి, నచ్చిన వెరైటీ కొనుక్కోండి, ఏం కాదనే లేదు, ఎవరు ఆపుతారు మిమ్మల్ని. కానీ ఒక చిన్న మాట, సో మీరు రెగ్యులర్గా పర్చేజ్ చేసే షాప్స్కి వెళ్తూ ఉంటారు కదా, సో వెళ్ళండి, కొనండి, చిన్న బడ్జెట్ మనకు కేటాయించండి. సపోజ్ ఒక షాప్లో రెగ్యులర్ ఒకసారి పట్టుకో, సపోజ్ షాప్లో రెగ్యులర్గా మీరు వెళ్ళే షాప్లో ఒక 30,000 కొంటున్నారు అనుకోండి, 25,000 కొనండి వాళ్ళ దగ్గరే. జస్ట్ ఒక 5,000 కేటాయించండి మన షాప్కి. జస్ట్ ఇంట్రడక్షన్ కింద ఒక 5,000 తీసుకొని మన షాప్కి రండి. సో జస్ట్ ఐటమ్స్ చూడండి, మీ కళ్ళతో ఐటమ్స్ చూడండి, అన్నీ ఒక్క దగ్గర ఉంటే ఎంత బాగుంటుంది. జస్ట్ చూడండి, ఏదైనా నచ్చితే కొనుక్కోండి. అలాగే మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడ కొనాలి, ఏం కొనాలి, ఎక్కడ కొడితే ఎలా ఉంటుంది, surat వెళ్దామని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. 1 లక్ష రూపాయలు 2 లక్షలు దొరికితే surat వెళ్ళిపోదాం అనుకుంటారు. దయచేసి అట్లా వెళ్ళి మోసపోవద్దమ్మా, దయచేసి అలా వెళ్ళి మోసపోవద్దు. అయినా కూడా వెళ్తా అంటే మీ చాయిస్, నేనేం కాదంట్లా. 2 లక్షలు 3 లక్షల కోసం surat వెళ్ళి ఎక్స్పెన్సెస్ వేరు, అక్కడికి వెళ్తే ఖచ్చితంగా మోసపోతారు, నేను చెప్తున్నాను. సో మీలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక ఇది కూడా ఉంది అక్కడ, ప్రత్యేకంగా ఒక స్టేషన్ కూడా ఉంది ఇలా మోసపోయే వాళ్ళ కోసమే. సో ఖచ్చితంగా మీరు చాలా ఇబ్బంది పడతారు. ఒక సరైన మార్గం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఐడియా ఉంటే వెళ్ళండి, ఎవరు కాదనేది, ఎవరు ఆపుతారు మిమ్మల్ని. సో కానీ సింపుల్గా కొనాలి, కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసాం, ఒక మంచి జెన్యున్ షాప్ కావాలి, మాకు తక్కువ ధరలో మంచి క్వాలిటీ ఇచ్చే ధరలు ఇచ్చే షాప్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన షాప్ విజిట్ చేయండి. ఒక్కసారి విజిట్ చేసిన తర్వాత అప్పుడు మీ ఇష్టం, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళండి. చూడండి, ఎండింగ్లో వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు ఫుల్ కాంట్రాస్ట్ స్టైల్ ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది మొత్తం కూడా ప్యూర్ జరీ వస్తుంది. బార్డర్ మొత్తం కూడా ప్యూర్ జరీ, శారీ మొత్తం కూడా చూడండి, శారీ మొత్తం కూడా మళ్ళీ జరీ రేషం లైన్స్ సూపర్గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. మంచి కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ కూడా. సో ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తాను చూడండి. ఈరోజు మంచి ఒక ఆఫర్ ప్రైస్ ఇస్తాను. సో జస్ట్ ఈ ఐటమ్ కూడా నేను మీకు అందిస్తున్నాను 345 రూపీస్ మాత్రమే. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్, అందరి దగ్గర దొరికే ఐటమ్ కూడా మీ దగ్గర దొరికితే ఉపయోగం ఏముంటుంది అంటే, జనరల్గా ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఒక షాపు రెగ్యులర్గా వాళ్ళు కొంటున్నారు, మీరు కూడా అదే షాప్లోకి వెళ్ళి జనరల్గా కొన్నారనుకో, ఐటమ్ సేమ్ సేమ్ అయిపోతుంది కదా. సో నేనేం చెప్తున్నానంటే అందరి దగ్గర దొరికే ఐటమ్ అయితే మీరు ఎక్కడైనా కొనుక్కోండి. కొంచెం మేము డిఫరెంట్గా అమ్మాలనుకుంటున్నాము, మార్కెట్లో సంబంధం లేకుండా కొంచెం ఫ్యాన్సీ వెరైటీస్ కావాలి అమ్మాలనుకుంటున్నాము, ఆ షాప్ ఎక్కడుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి. షట్టర్ వేసే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి. అంటే కొంచెం డిఫరెంట్గా అందరి కన్నా కూడా నా దగ్గర కొంచెం డిఫరెంట్ ఐటమ్ మెయింటైన్ చేయాలనుకుంటే షాప్కి వచ్చేయండి. డిఫరెంట్ ఐటమ్ ఖచ్చితంగా ఇస్తాను, చాలా లాట్ ఆఫ్ స్టాక్ ఉంది. ఓకేనా? 345 రూపాయలు మాత్రమే. ఈ అద్భుతం కూడా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక చెప్పా కదా ఈరోజు వీడియోలో ఎండింగ్లో ఒక స్పెషల్ ఉందని. సో మార్కెట్లో ఎక్కడా లేని స్పెషల్ ఐటమ్ ఉంది, సో తప్పకుండా చూపిస్తాను, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ రసబెర్రీ ఐటమ్ ఉంది, చూద్దాం. మాత్రం సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఈ ఐటమ్ ఓపెన్ చేసినప్పుడు ఏ కలర్స్ అన్నీ కొంచెం ఇట్లా ఉన్నాయి, ఇది రెడ్గా నేను చెప్పమంటారా? ఇప్పుడు ఈ వీడియో 8 రంగులు చూపిస్తా. ఈ 8 రంగుల్లో ఒక్క రంగు అయినా సరే మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ కలర్ ఈ రంగు అని ఖచ్చితంగా తెలియదు, నాకైతే తెలియట్లేదు. ఇప్పటికి మూడోసారి తెప్పించి అమ్ముతున్న ఈ పార్సులు సూపర్ సూపర్ ఫాస్ట్గా పరిగెత్తింది ఐటమ్, కస్టమర్స్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ ఈ రంగులు చెప్పమంటే మాత్రం ఎవరూ చెప్పలేకపోతున్నారు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, ఇది ఒరిజినల్ వస్తుంది చెరీ, ఇట్లా నెమలి అను ఏనుగు, రసబెర్రీ శారీస్ అంటారు. సో సెల్ఫ్ మొత్తం జకాడ్ వస్తుంది అనమాట ఐటమ్. చూడండి, సెల్ఫ్ మొత్తం జకాడు, సెల్ఫ్ ప్రింటెడ్, దాని మీద డిజిటల్ ఫ్లవర్స్, దాని మీద హెవీ గోల్డ్ ఫాయిల్. చాలా కథ ఉంది దీంట్లో, మామూలు కథ కాదు, చాలా కథ ఉంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, సూపర్గా ఉంటుంది అనమాట. సో ఒక మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. సో ఇటు టీనేజర్స్ అంటే టీనేజర్స్ కట్టే ఐటము ప్లస్ పెద్దవాళ్ళు కట్టే ఐటము, చాలా బాగుంటుంది. పళ్ళుకి వచ్చేసరికి పెద్ద ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. మంచి heavy special, complete light weight సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, మంచి క్లాసీ లుక్ అనమాట. ఈరోజు మొత్తం కలర్స్ చూపిస్తా, మీకు మైండ్ పోయింది ఇదేం కలర్స్ రా బాబు అంటారు. సో రెగ్యులర్ కలర్స్ అమ్మి అమ్మి ఇసుకెత్తితే మాత్రం ఇది మాత్రం ఖచ్చితంగా ఇదిగోండి బ్లౌజ్. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మీ ఐటెంలో కలుపుకోండి, సూపర్గా ఉంటుంది. చాలా మంచి బెస్ట్ ఐటమ్ ఈ ఐటమ్ మాత్రం చాలా కిరాకు ఉంటుంది. మీ దగ్గర నాకు తెలిసి ఒక 100 రకాల ఐటమ్స్ ఉన్నా కూడా ఈ ఐటమ్ అయితే ఉండదు, ఖచ్చితంగా చెప్తాను. సో ఈ రంగుల మ్యాచింగ్ అన్నాను కదా, ఇది చూడండి, నాకైతే ఏం అర్థం కాదు ఈ రంగుల మ్యాచింగ్, భలే ఉంటుంది. కానీ అసలు కస్టమర్ చూపిస్తే మాత్రం వదిలిపెట్టరండి, అంత స్పెషల్గా ఉంటుంది రంగుల మ్యాచింగ్. 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదొకటి మాత్రం చెప్పగలుగుతా, సపోటా రంగు అని, ఇంకంతే, ఇంకంత మించి అయితే ఇక చెప్పలేము. 8 రంగులు కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నా కలవకుండా సూపర్గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం ఈ రోజు ఆఫర్ ప్రైస్ 519, 519 రూపాయలు మాత్రమే. కొంచెం classy different item, class item. మా ఇంటి దగ్గర మాస్ ఉంటారండి, వాళ్ళు తీసుకోరండి అని కూడా కథలు చెప్తా ఉంటారు. ఏమ్మా మీ ఇంటి దగ్గర మాస్ ఉంటారు తీసుకోరు, మరి వాళ్ళు బయటికి వెళ్ళి షోరూముల్లో బయట షాపులు కొనేది ఇయే. మీరు అనుకుంటారు వాళ్ళు కొనరేమో అని, మీ దగ్గర అలాంటి ఐటమ్ ఉండదు కాబట్టి వాళ్ళు బయటికి వెళ్ళి కొనుక్కుంటారు. ఖచ్చితంగా ఒక సెట్ మెయింటైన్ చేయండి, ఎందుకు సేల్ ఉండదు, ఖచ్చితంగా సేల్ ఉంటుంది, ఖచ్చితంగా తీసుకుంటారు. మీ భయం అంతే, మీకు అనుమానాలు ఎక్కువ, తీసుకోరండి అదంటారు ఇదంటారు అని. ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళి ఇలాంటి శారీస్ బయట 1000 రూపాయలు పెట్టి కొనుక్కుంటారు. మీరు అమ్మ ఇంటి దగ్గర 700 750 రూపాయలు కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 519 రూపాయలు మాత్రమే. సరే, ఈ రోజు ఆన్లైన్ స్పెషల్ ఐటమ్ ఉందన్నా కదా, చూసారు, ఎక్కడా దొరకని ఐటమ్ అని, ఖచ్చితంగా ఎక్కడా దొరకని ఐటమ్ సూపర్గా ఉంటుంది. ఇది మాత్రం కొంచెం అలర్ట్గా ఉండాలా, కరెంట్ షాక్ తగిలినట్టుగా ఉండాలా, చాలా బాగుంటుంది. తొందరగా ఇది మాత్రం మీరు ఖేల్ఖతం చేసేసేయాలా, ఓకేనా? అందరికన్నా ముందుగా ఇలాంటి కొత్త డిజైన్స్ అందిస్తే ఏమైంది తెలుసా, మీరు కూడా ఒక మంచి లాభానికి అమ్మేయచ్చు. ఒకవేళ ఇలాంటి శారీస్ మీ పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు తెచ్చి అమ్ముతుంటే ఓహ్ అమ్మే ఎప్పుడో అమ్మేసా నేను అని చెప్పచ్చు. మీరు మంచి లాభానికి అమ్మచ్చు. ఒక మంచి ప్లస్ పాయింట్ చెప్పనా, కొత్తకన్నా ముందుగా కొత్త ఐటెం తీసుకెళ్తే మంచి లాభానికి అమ్మచ్చు. మేము కాదులేండి, మీరు అని చెప్తున్నా. మేము ఎప్పుడు అదే గొడవగా, మా మార్జిన్స్ మా రేట్లు అవన్నీ మీకు తెలుసుగా. గత 5 సంవత్సరాల నుంచి ఈ షాప్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మీ వైపే ఉన్నాగా, ప్రతిదీ కూడా రీజనబుల్గా మీకు ఇస్తూనే ఉన్నాగా. సో ప్రతి కస్టమర్ అలానే మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, ఒక షాప్ నుంచి ఇన్ని షాపుల దాకా మమ్మల్ని ఆదరిస్తూనే ఉన్నారుగా. సో ఆ రుణం ఆ కృతజ్ఞత ఎప్పుడు మేము చూపిస్తూనే ఉంటాము. సో ఖచ్చితంగా మీకు మార్కెట్ కన్నా the best price ఇస్తా, అంతకన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా. చూడండి సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. చూడండి మొత్తం కూడా స్మాష్ చేసేయండి లాభాలు మాత్రం దగ్గరగా చూపించు. మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్. సో ఇది కంప్లీట్గా బీట్స్ వర్క్ వస్తుందండి. జనరల్గా ఏమవుతుందంటే అన్ని చోట్ల ఒకవేళ ఈ ఐటమ్ ఎక్కడ మార్కెట్లో దొరికినా ఇమిటేషన్ ఉంది, అంటే జరీ వచ్చింది. నేను ఇస్తున్నాను ఫస్ట్ టైం మీకు original mirror plus beads work అనమాట. సో ఇది పళ్ళు, ఒకసారి శారీ చూపిస్తే చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందండి శారీ వచ్చేసరికి. అస్సలు మిస్ చేసుకోవద్దు, don't miss it, special sari అనమాట. చూడండి పైన మొత్తం కూడా full work, complete heavy beads అనమాట. నెక్స్ట్ ఫ్లవర్ వర్క్, ఫ్లవర్స్కి బార్డర్కి. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈరోజు ఒక సూపర్ ప్రైస్ ఇస్తానండి మీకు.
శారీ మొత్తం కూడా. సో ఒక సూపర్ ప్రైస్ ఇస్తా. బ్లౌజ్ కూడా ఒక మంచి సూపర్ బ్లౌజ్ వస్తుంది. రంగుల మ్యాచింగ్ కూడా అదిరిపోయిందండి. చూడండి, బ్లౌజ్ రంగుల మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. సో ఇది వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పే ముందు ఇది కూడా ఒక మంచి ఆఫర్లో ఇస్తా. కలర్స్ మ్యాచింగ్ ఒకసారి మనం వాచ్ చేద్దాం. ఏం రంగులు వచ్చినాయి దీంట్లో? వైలెట్ చెప్పక్కర్లా, చూపించంగానే తీసుకుంటారు. రామా గ్రీను, అలాంటి కలర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పింకు, ఎన్ని పింకులు ఉన్నా కానీ ఈ పింక్ మాత్రం కాదనరు. నెక్స్ట్ చూడండి షేడ్, సపోటా షేడ్, నెక్స్ట్ కనకాంబరం షేడ్. సో ఎలా ఉన్నాయి? ఆరు రంగులు అద్భుతంగా ఉన్నాయి కదా. సో మరి ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? ₹765 మాత్రమే. సో ఇలాంటి ఐటమ్స్, కొత్త ఐటమ్స్, అందరికన్నా ముందుగా కొత్త ఐటమ్స్ ఇస్తానని ప్రామిస్ చేసే కదా, ఖచ్చితంగా కొత్త కొత్త ఐటమ్స్ చాలా దొరుకుతాయి. స్టోర్ విజిట్ చేసేయండి. కొత్తగా మీ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ₹765 మాత్రమే. ఈ అద్భుతం మాత్రం తొందరగా మీరు అడ్వాన్స్ బుకింగ్లో ఉండాలన్నమాట. సో ఇప్పటికే వచ్చిన స్టాక్ అంతా కూడా అయిపోయింది. కానీ వీడియోలో ఖచ్చితంగా మీకు కూడా షేర్ చేయాలి. దూరం ఉన్న రాలేకపోతున్న వాళ్ళకు కూడా ఈ ఐటమ్ అందించాలి. వాళ్ళు కూడా మంచి లాభం పొందాలని ఈ రోజు వీడియోలో వేసి అన్ని అడ్వాన్స్ బుకింగ్స్లో ఉన్నాయి అనమాట ఇవన్నీ కూడా. సో మీకోసమని కొంత స్టాక్ అనేది పక్కన పెట్టాను. సో ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.